హలో అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే చరణ్ బర్త్డే సెలబ్రేషన్ వీడియో అండి. మేమైతే ముందు రోజే శ్రీ సౌమ్యనాథ స్వామి గుడిలో అయితే మాకు ఉభయం ఉంది, అందుకోసమే మేమైతే వెళ్తున్నాము అందరం రెడీ అయ్యేసి. మా ఆడబిడ్డ, మా అత్త, మా మామ అయితే రాలేదు, మిగతా వాళ్ళందరం వెళ్ళాము. ఇక్కడ నందలూరుకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, ముందు దర్శనం చేసుకొని దాని తర్వాత వెళ్దామని చెప్పేసి ఇక్కడికే వచ్చేసాము. ఇంకా త్వరలో అయితే సౌమ్యనాథ స్వామి తిరునాళ్ళు అయితే ఉందండి, దానికోసమే ఇక్కడ డెకరేషన్ మొత్తం అయితే చేస్తున్నారు. చాలా బాగా అయితే చేయబోతున్నారంట ఈసారి తిరునాళ్ళ. నాకైతే చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి వచ్చినందుకు. ప్రతి ఇయర్ మేమైతే ఉభయం ఉంటుంది మాకు చరణ్ బర్త్డే అప్పుడు. ఇదైతే నేను చరణ్ పుట్టిన తర్వాత అయితే పదివేల నూట పదహారులు అయితే దేవునికి రాపించాను. అందుకోసమే ఇయర్లీ వన్స్ అయితే చరణ్ బర్త్డే అప్పుడు మాకైతే ఉభయం ఉంటుందని చెప్పేసి వాళ్ళైతే ఫోన్ చేసి పిలుస్తారు. లాస్ట్ ఇయర్ కూడా పోయాము, అది కూడా షార్ట్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఛానల్ చూస్తూ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా ఇక్కడైతే గుడి మొత్తం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా అంతా రేకులు ఇవన్నీ అయితే తెచ్చి డెకరేషన్ అయితే చేస్తున్నారు. ప్రతి ఇయర్ అయితే షేమియానా వేసేవాళ్ళండి, కానీ ఇప్పుడైతే అలాగ లేదు. అన్ని రేకులన్నీ వేసేసి బాగా స్ట్రాంగ్గా అయితే చేస్తున్నారు. మేమైతే ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నామండి. ఇంకా లోపలైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. మేమైతే ఐదు ప్రదక్షిణాలు అలాగైతే చేస్తున్నాము. ఇక్కడ లోపల కూడా మామూలుగా అప్పుడైతే ఈ రేకులు అవేం లేవండి, ఇవైతే పర్మనెంట్గా రేకులు అయితే చేసేసారు. పైన చూస్తున్నారు కదా, ఇది కూడా బాగా పెట్టారు. ఎందుకంటే నూట ఎనిమిది చుట్లు తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చేశారండి. బండలు అవి కాలకుండా ఇక్కడ చూశారు కదా, ఇలా బెంచెస్కి ఇంకా వాహనాలకి పెయింటింగ్ అయితే వేస్తున్నారండి. చాలా బాగా వేస్తున్నారు. కొంచెం పాతదైపోయి ఉంటుంది కదా, ఇంకా తిరణాలు అయితే ఊరేగింపు చేస్తారు కదా తిరణాలలో అని చెప్పేసి పెయింటింగ్ అయితే వేస్తున్నారు. జనాలు చూశారు కదా ఎంతమంది ఉన్నారో. మేమైతే లోపల దర్శనం అవి చేసేసుకొని బయటకైతే వచ్చి కూర్చో ఉన్నామండి. ఎందుకంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అవి అలో ఉండవు కదా, అందుకే లోపలైతే ఏం చూపించలేదండి. ఇదైతే బయట వచ్చేటప్పుడు ఇంకా ఇలాగైతే ఉంటుంది గుడి లోపల. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే తొమ్మిది చుట్లు తిరిగి మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరిన తర్వాత వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు అయితే చేస్తారు ప్రతి ఒక్కరు కూడా, కోరుకున్న కోరిక తీరితే. నేను కూడా చాలా సార్లు అయితే తిరిగానండి. ఇది చాలామందికి తెలిసి ఉండదు కదా, అందుకోసమే ఒకసారి అయితే చెప్తున్నాను. దీని గురించి కావాలనుకుంటే కింద కామెంట్స్ అయితే చేయండి, తప్పకుండా మళ్ళీ చెప్తాను. ఇంకా ఇక్కడ గజస్తంభం దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా టెంకాయ అయితే కొట్టుకుంటున్నామండి. ఎందుకంటే లోపలైతే కొట్టరు టెంకాయి, బయటే కొట్టుకోవాలి మనమే.
ఇంకా ఒక చిప్ప అయితే అక్కడికి వేసేసి ఇంకా ఇంకో చిప్ప అయితే మనం తెచ్చుకోవాలి. ఇంకా ఇక్కడైతే మా మరిది అయితే కొడుతున్నారండి. టెంకాయ కొట్టుకొని దండం అయితే పెట్టుకుంటున్నాడు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఉండరు కదా ఇంటి దగ్గర, ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది. అందుకోసమే వాళ్ళే టెంకాయ అయితే కొట్టుకుంటున్నారండి. మేమైతే ఎప్పుడూ వస్తూ ఉంటాము, కొట్టుకుంటూ ఉంటాం కాబట్టి. ఇంకా ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు కూడా వెళ్ళి దర్శనం చేసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్ అండి. చూసారు కదా, మేము వచ్చేసరికి టైం అయితే టెన్ థర్టీ అలాగైతే అయ్యింది. ఇంకా కాసేపు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిన తర్వాత లెవెన్ థర్టీకి అయితే మమ్మల్ని రమ్మని చెప్పారు ఉభయం దగ్గరికి. అందుకోసమే మేము లెవెన్ థర్టీకి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పూలు ఇంకా ఇవన్నీ తెచ్చి ఉంటాం కదా, అవన్నీ మనమే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అందుకోసమే నేనైతే ఇక్కడ పూలు, పండ్లు, ఇంకా టెంకాయ కూడా తెచ్చుకో ఉంటాం కదా, అవి కూడా మేమే పెట్టుకుంటూ ఉన్నాము. టెంకాయ కూడా నేనే కొట్టేశాను.
ఉంటే కూర్చోండి, మా సొంత కూర్చోండి. ఇక్కడ మేము ఉన్నామంటే ఇదే బస్సు ఇట్లా కూర్చునేదానికి ఉన్నోడు కూర్చోండి, మేము వద్దన్నాగా.
ఇంకా ఇంకా టెంకాయ కొట్టుకున్న తర్వాత ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నారండి. మనతో పాటు చాలామంది ఉభయదారులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా ఒకరు హారతి ఇస్తే ఒకరు ఇలాగైతే పెడుతూ ఉన్నారండి. ఇంకా మేమైతే అన్నదానం కోసం వచ్చాము కదా, ఇంకా లైన్లో అయితే కూర్చున్నాము మేము. భోజనాలు అయితే పెడుతూ ఉన్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా బయట వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే ఇలాగ ఇస్త్రాక్ అయితే వేసేసి ఇంకా ఫస్ట్ చిత్రాన్నం అయితే పెట్టారండి. మనం ఫస్ట్ తినకూడదు, అతను వచ్చేసి చెప్తారు ఎప్పుడు తినాలా అని చెప్పేసి, మనం అప్పుడే తినాలి చెప్తున్నారు. చూడండి, మీకైతే క్లారిటీగా చూపిస్తున్నాను.
అన్నదాత అన్నదాత అన్నదాత.
చూశారు కదా, ఇలా చెప్పిన తర్వాత మనమైతే భోజనం చేయాలి. ఇంకా పెరుగన్నము, పాయసము, చిత్రాన్నము ఇలాగైతే పెట్టారు. మేమైతే బాగా భోజనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చే సమయానికైతే నా ఈవినింగ్ ఫోర్ థర్టీ అలాగైందండి టైము. ఇంకా ఇక్కడే స్వీట్ బేకరీకి అయితే వచ్చేసి మేమైతే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము, హనీ కేక్. ఇంకా రేపు మా నాన్న వాళ్ళు వస్తారు కదా, అప్పుడైతే తీసుకొని వస్తారని చెప్పేసి ఇది నందలూరులోనే ఇచ్చామండి బస్ స్టాండ్లో. ఇంకా నెక్స్ట్ డే అంటే జూన్ ట్వంటీ నైన్త్ అండి, చరణ్ బర్త్డే రోజు మార్నింగే లేచి ఈ విధంగా నేనైతే పూజ చేసేసాను. చరణ్కి అయితే స్నానం చేపించి కొత్త బట్టలు అయితే వేసి ఈ విధంగా పూజ అయితే చేయమని చెప్తున్నాను. మా చరణ్కి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అండి, చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాడు. ఇంకా అందుకోసమే చరణ్ బర్త్డే రోజున ఈ విధంగా ఇవన్నీ చేపించాలని అనుకున్నాను, అందుకోసమే నేనైతే చేపించాను. ఇక్కడ టెంకాయ కొట్టాలని చెప్పేసి చాలా ఆతృత పడిపోతున్నాడండి. చూస్తున్నారు కదా, ఆ టెంకాయ అయితే సరిగా పగలగొట్టడానికి రావటం లేదు, అందుకే వాళ్ళ నాన్న హెల్ప్ అయితే తీసుకున్నాడు. చూసారు కదా, చరణ్ని ప్రతి ఒక్కరైతే బ్లెస్ చేయండి. మా చరణ్ అయితే నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి, బాగా మంచి స్థాయిలో నిలబడాలని చెప్పేసి ప్రతి ఒక్కరైతే బ్లెస్ చేయండి. మా చరణ్కి త్రీ ఇయర్స్ వెళ్ళిపోయాయి, ఇంకా ఫోర్త్ ఇయర్లోకి అయితే మా చరణ్ ఎంటర్ అవుతున్నాడు. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరే ఉన్న శీతల గంగమ్మ గుడికి అయితే వచ్చేసామండి. ఆ రోజు సండే కావటంతో గుడి అయితే ఓపెన్లోనే ఉంది. అందులో మేము కొంచెం తొందరగా వెళ్ళాం కాబట్టి అమ్మాయి కూడా అక్కడే ఉందండి, పూజ చేస్తూ ఉంది. ఇంకా ప్రసాదం అవి పెట్టడానికైతే వచ్చారు. ఇంకా మేము గుడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఎక్కడ దూరంగా అయితే ఏం వెళ్ళలేదండి. శీతల గంగమ్మ గుడి అయితే చాలా దగ్గరలోనే ఉంటుంది కదా, అందుకోసమే ఇక్కడికైతే వచ్చాము, నేను మా ఆయన పిల్లలిద్దరం కలిసి.
అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరణ అయితే చేశారండి. మా చరణ్ చూస్తున్నారు కదా, పడి పడి దన్నాలు అయితే పెట్టేస్తున్నాడు. ఎక్కడ చిన్న విగ్రహం కనిపించినా కానీ దండం అయితే పెట్టుకుంటూ ఉంటాడండి. ఇంకా మా చరణ్ చేతనే పూలైతే పెట్టించాను. పెట్టమని చెప్తే ఎంత బాగా పెడుతున్నారో అక్కడ అమ్మాయి కూడా చూసి చాలా ఆశ్చర్యపోతుంది, ఇంత చిన్న వయసులో ఇలా పెడుతున్నారా అన్నట్లుగా చూస్తూనే ఉంది. ఇంకా అక్కడ కూడా పూలైతే పెట్టి దండం అయితే పెట్టుకుంటున్నాడు చూడండి. దేవుని భక్తి చాలా ఎక్కువ అండి మా చరణ్కి. చూడండి కింద పెట్టాడు, మళ్ళీ పైన అయితే పెడుతూ ఉన్నాడు. ఇంకా దండాలు అయితే చూడండి ఎన్ని పెడుతున్నాడో. ఇంకా ఇక్కడ అన్ని పెట్టేసి ఇంకా మేమైతే ఇక్కడ నిలబడుకున్నామండి. ఇంకా దేవునికి కొబ్బరికాయ, వడపప్పు అవైతే తీసుకొని వచ్చాము, అవన్నీ ఇచ్చాము. అమ్మవ అమ్మాయి అయితే ఇంకా అవన్నీ దేవుని దగ్గర అయితే పెట్టి ఇంకా హారతి అయితే ఇస్తుందండి. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత మాకు కూడా హారతి అయితే తీసుకొని వచ్చింది. ఇంకా మా చరణ్ అయితే హారతిలో డబ్బులు అయితే వేసేసి ఇంకా హారతి అయితే తీసుకుంటున్నారండి. ఇంకా మా చరణ్ బర్త్డే అని చెప్పాము. ఇంకా అందుకోసమే అమ్మవారి దగ్గరికి అయితే తీసుకువెళ్ళి అక్షంతలు అయితే వేయించి తీసుకొని వచ్చింది. చాలా సంతోషం అనిపించిందండి. చాలాసార్లు వచ్చినప్పుడు గుడి అయితే క్లోజ్ చేసేసి ఉంటారు, కానీ ఈరోజు అయితే అమ్మయ్య గుడి ఓపెన్ చేసే ఉంది. ఇంకా మేము దర్శనం అవన్నీ చేసేసుకొని ఇక్కడైతే కూర్చున్నాను. మా చరణ్ అయితే మీ అందరికీ హాయ్ అని చెప్తున్నాడండి. ఇంకా కాసేపు ఇక్కడైతే కూర్చున్నామండి. ఇంకా నలుగురం కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. మా అద్విత కూడా బాగా కోఆపరేట్ చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా అత్త మా మామ అయితే ఇద్దరు రెడీ అయ్యేసి ఉన్నారండి. స్నానం అవి చేసేసి ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పేసి ఇంకా ఇద్దరు కాళ్ళకైతే మొక్కాడు. ఇంకా మా అత్త మా మామ అయితే ఇద్దరు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. చూడండి ఎంత చక్కగా కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాడో. ఇవన్నీ కూడా మనం చెప్తే బాగా వింటాడండి. ఇంకా ఇద్దరికి కూడా చాక్లెట్స్ అయితే ఇచ్చారు. ఇంకా మా అత్త వచ్చేసి డబ్బులు కూడా ఇస్తుంది. అవి ఎవరికి ఇవ్వకుండా పాకెట్లో అయితే పెట్టేసుకుంటున్నాడు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారు బ్లెస్సింగ్స్ తీసుకుందామని చెప్పేసి. మా పెద్దమ్మ వాళ్ళంటే మా మామ వాళ్ళ అక్కగారులు అండి వీళ్ళిద్దరూ, పెద్దమ్మ చిన్నమ్మ. చూడండి ఇక్కడ కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాడు. వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇచ్చారండి. ఈమె అయితే మా చరణ్ అంటే పడి అల్లాడిపోతుందండి. మా చరణ్ కోసం అయితే అంత ఇదిగా చేస్తుంది. అసలు కొట్టనివ్వదు, తిట్టనివ్వదు, ఊ అంటే వచ్చేస్తుంది, ఆ అంటే వచ్చేస్తుందండి. ఆమె అయితే ప్రాణం పోగొట్టేసుకుంటుంది మా చరణ్ అంటే. ఈమె వచ్చేసి చిన్నామ. ఈమె కాళ్ళకు కూడా దండం అయితే పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత ముద్దులాడతారు మా చరణ్ అంటే చాలా ఇష్టపడతారు మా చరణ్ అందరూ కూడా. మా అద్విన్ కూడా అంతే ఇష్టపడతారు. కానీ ఫస్ట్ కాబట్టి చూడండి ఎలా చేస్తున్నారు, కాళ్ళకైతే దండం పెట్టాల్సిన అవసరం లేదులే అని అయితే చెప్తున్నారు. ఇంకా ఇద్దరు కూడా ద దండం పెట్టుకున్న తర్వాత డబ్బులు అయితే ఇచ్చారండి. ఇంకా ఆఫ్టర్నూన్ కోసం మేమైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇంకా గ్యాస్ పైన అయితే సరిగా కుక్ అవ్వదు అని చెప్పేసి పెద్ద దబరా కాబట్టి ఇంకా పొయ్యి మీద అయితే చేస్తున్నాము. లంచ్లోకి వచ్చేసి చికెన్ బిర్యానీ అయితే చేసామండి. ఇంకా దాంట్లోకైతే వంకాయ దాల్చా కూడా చేసుకున్నాము. చూసారు కదా, అన్నీ బయటకైతే తీసుకువెళ్ళారు. కొద్ది కొద్దిగా మిగిలింటే నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా వైట్ రైస్ కూడా చేసాము, ఇంకా రసం కూడా చేసాము. మేమైతే వైట్ రైస్ మామూలుగా తినము బిర్యానీ ఇవి చేసుకున్నప్పుడు. ఇంకా మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు కదా, అందుకోసమే వైట్ రైస్ కంపల్సరీగా చేసాము. ఇంకా చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాము. ఇంకా ఇక్కడ అందరం కలిసి కూర్చొని అయితే తింటూ ఉన్నారు. అందరం కలిసి కూర్చొని తినడం అంటే చాలా బాగుంటుంది కదా. చూస్తున్నారు కదా, అందరు కలిసి కూర్చొని తింటున్నారు. ఇంకా మా అమ్మ మా నాన్న వీళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి అందరూ అయితే ఈ విధంగా కూర్చొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నారండి. ఇంకా వాళ్ళందరూ కూర్చొని తింటూ ఉంటే అద్విత దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే ఉన్నాను. మా చరణ్ అయితే అన్నం కూడా తినకుండా ఎలాగ నిద్రపోతున్నాడో చూడండి. ఇంకా మా అద్వితకి అయితే ఫస్ట్ నేను అన్నం పెట్టేశాను, ఇంకా ఆడుకుంటూ ఉంది. రివ్యూస్ అయితే చూసేద్దాం ఇప్పుడు.
అన్నం ఎట్లుంది? ఆ. దా. అన్నం ఎట్లుంది తా? అద్వి ఇప్పుడే ఇంకొకరు వస్తున్నారు తినేసి. మేము చేసిన ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది.
నా ఎట్లుంది? ఆ? చెప్పు. అమ్మకి రివ్యూ అంటే తిన్నావు కదా, బో తిన్నావు కదా బిర్యానీ
చెప్పు అద్విత.
అద్వి
తినేలా చెప్పు.
అద్విత ఇట్లా చూడు
ఇటు చూడు, అమ్మ ఇటు చూడు,
మోయ్,
అమ్మ చెప్పు ఎట్లుంది రైస్?
సూపర్ ఉంది. సూపర్ అట, సూపర్.
నువ్వు చెప్పమా చెప్పమా సూపర్ ఉందా నువ్వు? చూసారు కదండి, ఇంకా రివ్యూస్ చెప్పమంటే ఒక్కొక్కరు ఎంత సిగ్గుపడుతున్నారో. ఇంకా మా మరిది అయితే రివ్యూస్ అడుగుతున్నామని చెప్పేసి లోపల నుంచి బయటకు కూడా రాకుండా అలాగే కూర్చొని దాని తర్వాత అయితే వచ్చేసారండి. పరమ సిగ్గండి వీళ్ళకి ఏమన్నా చెప్పాలంటే. అందుకే ఒరిజినల్ వాయిసే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది, సెలబ్రేషన్ పార్ట్, దానికోసం వెయిట్ చేయండి. Thanks for watching.